ఓకే.
మహిళలను కించపరిచిన యువరాజును వెంటనే, మహిళలను కించపరిచిన యువరాజును
మహిళలను అసభ్యకరంగా మాట్లాడిన వెంటనే,
మహిళలను కించపరిచిన కృష్ణరాజును వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
సాక్షి మీడియా విలేకరిని, సాక్షి మీడియా విలేకరిని, సాక్షి మీడియా విలేకరిని, ఆడవాళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని, ఆడవాళ్ళపై అనుచిత వ్యక్తులు చేసిన వ్యక్తిని, జర్నలిస్ట్ కృష్ణం రాజుని, జర్నలిస్ట్ కృష్ణం రాజుని. జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే.
ఉంది ఏ దేశంలో ఉంది ఆమె ముందుకొచ్చి మహిళలకి, ఏపీలో ఉండేటువంటి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము ఇందు మూలకంగా కూడా కోరుకుంటున్నాం.
వాళ్ళు తిప్పేదాకా మేము నిరాహార దీక్ష చేస్తాం. అట్లా అంటున్నాడంటే దానికి అర్థమేమి? ఎవరు ఏసులు? ఆ జర్నలిస్టు పుట్టింది ఒక ఆడదాని కడుపుతో, ఈ జగన్మోహన్ రెడ్డి పుట్టింది ఆడదాని కడుపులోనే. ఆయన పెరిగింది చెల్లెలతో ఆడది, ఆయన పెళ్లి చేసుకున్నది ఆడది ఆమె. తర్వాత ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఆ కూతుర్లు కూడా ఆడవాళ్ళే. ఈయన ఆడవాళ్ళు అవమానపరిచే ఇతను ఒక మాజీ సీఎం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్లాక్ డే అనుకోవచ్చు. ఒక మహిళలు అని ఆలోచించకుండా చూడకుండా ఒక జర్నలిస్టు ఒక టీవీ ఛానల్ని వెనకబెట్టుకోని విషయం. అమరావతి రైతులు వచ్చి ఉద్యమం చేసిండకపోతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని ఒక క్యాపిటల్ అనేది ఉండుండదు. వాళ్ళు వచ్చి ఇల్లు వాకిళ్ళు వదులుకొని నెలల పాటు వచ్చి పాదయాత్ర చేసిన దానివల్లే మోడీ గారి దగ్గర దాకా కూడా పోయి ఒక క్యాపిటల్ అనేది సాధించుకోగలిగిన రీజన్ వచ్చి అమరావతి రైతులు. దాంట్లో ఎస్పెషల్లీ మహిళలు వచ్చి బయట వచ్చి మా రాష్ట్రం బాగుపడాలా, మా ఇల్లు బాగుపడాలా, మా జీవితాలు బాగుపడాలని బయటకు వచ్చి పోరాటం చేశారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పతనం మొదలైంది. ఆయన పతనం మొదలైందని కోసం అనుకుంటాను ఆయన ఛానల్ని అడ్డుగా పెట్టుకొని ఆ మహిళల పైన ఇట్లాంటి రిమార్క్స్ పాస్ చేపించారు కృష్ణరాజు గారితో. ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయనకు ఆ మాత్రం తెలవాలి కదా, మహిళ పైన మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరూ పైకి లేస్తారని. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టుకోండి, ఒక కార్యకర్త భారతి గారి పైన ఒక రిమార్క్ ఎత్తారని చెప్పి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి సాక్షి అసెంబ్లీలో ఒక మహిళ పైన ఎన్నో రకాలుగా ఆమె పైన చెప్తే గమ్మన నవ్వాడు అక్కడి నుంచి. దాన్ని బట్టి ప్రజలందరికీ అర్థమైంది ఏ ప్రభుత్వం ఎట్ట పనిచేస్తుంది, ఎలా ముందుకు తీసుకుపోతుంది అని చెప్పి. ఈ ఒక్క సంవత్సరం నుంచి రచ్చలు లేవు, గొడవలు లేవు, ప్రతి ఒక్కరు వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పోతున్నారు. అది నచ్చలేదు అనుకుంటాను జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజు కొత్తగా ఈ కొత్త విషేదం రేపాడు. కానీ ఒక మహిళగా ఈ రోజు ఎంత బాధపడుతున్నానంటే నాకు అసలు మాటలు రావట్లేదు. ఒక లైవ్ టీవీ ఛానల్లో ఆయన వచ్చి మహిళలు వైశ్యులు అనేదానికి కూడా నాకు నోరు రావట్లేదు. అన్నప్పుడు కూడా ఆ సాక్షి టీవీ జర్నలిస్ట్ గా ఉన్నారు, ఆయన కూడా ఒక్క మాట చెప్పలేదు అడ్డుగా నిలపమని. ఇంటానే పోయాడు కానీ దాన్ని ఒక ఫుల్ స్టాప్ పెట్టలేదు, నిలపమని చెప్పలేదు. అంటే ప్రజలందరూ సుఖంగా ఉన్నారు, ప్రజలందరికీ ఏం ప్రాబ్లం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకోబోతున్నారు రాష్ట్రాన్ని, రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఆయన 3 క్యాపిటల్స్ పెట్టాలనుకున్నారు కదా, ఆ స్కీము ఇటు అటు చేసి పోతుంది అని చెప్పి ఒక కక్ష పట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈ ఈ ప్రయత్నం చేసేది అయింది. కానీ దీనివల్ల మేము ఎక్కడ ఆగము, ముందు రాష్ట్రం ముందుకు తీసుకొని పోయేదే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం, లోకేష్ అనే లక్ష్యం. కాబట్టి మేము రాష్ట్రం ముందుకు తీసుకోబోతాము. ఇక్కడున్న ఇంతకు ముందు మధుసూదన్ రెడ్డి గారు కూడా అమరావతి ఎందుకు, అమరావతి ఏమైనా కూడు పెడుతుందా, క్యాపిటల్ ఏమైనా కూడు పెడుతుందా అని మాట్లాడారు. ఒక క్యాపిటల్ అనేది లేకపోతే రాష్ట్రం ముందుకు పోదు, రాష్ట్రం ముందుకు డెవలప్ కాదు. దీనికోసం అని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ ని మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా కష్టపడి ఫండ్స్ తీసుకొచ్చి రాష్ట్రం అమరావతి అనేది ఒక మోడల్ క్యాపిటల్ గా డెవలప్ చేయాలని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని నిలపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రయత్నం ఫలించదు. మేము మహిళలు ఈ రోజు తర్వాత ఇంకా కూడా చంద్రబాబు నాయుడు వెనకాల వెంటుండి దాన్ని ఎత్తు తిరిగి అమరావతి ఒక సక్సెస్ చేద్దామని చెప్పి ఖచ్చితంగా మేము కృషి చేస్తాము. అమరావతి రైతులకి, మహిళలకి మేము ఎప్పుడు అండుంటామని చెప్పి చెప్తున్నాం.